Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ దరఖాస్తుల్లో చాలా దరఖాస్తులు అయితే తప్పుగా ఉండడం వల్ల ఆ దరఖాస్తులన్నీ కూడా తిరస్కరించారు. ఇక వారి ఫోన్లకైతే మెసేజ్లు పంపిస్తూ ఉన్నారు. మీకు ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వేల రూ రెండు వేల ఐదు వందల రూపాయలు అందదు, మీరు మళ్ళీ కూడా తగిన పత్రాలు ఇచ్చి అప్లై చేసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే వస్తుందన్నమాట. ఇక ఎవరి దరఖాస్తులు తిరస్కరించబడ్డాయి, ఇక ఈ తిరస్కరించబడిన దరఖాస్తుల వివరాలు ఎలా తెలుసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు మహాలక్ష్మి అనే పథకంలో భాగంగా ప్రతి ఏడాది కూడా అంటే ప్రతి నెల కూడా వారికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక దీనికి సంబంధించి మన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు దరఖాస్తు చేసుకోవడానికి దరఖాస్తులను విడుదల చేయడం జరిగింది. ఈ దరఖాస్తుల్లో భాగంగా దాదాపు కొన్ని లక్షల మంది మహిళలైతే ఈ పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. ఇక పెన్షన్ వస్తున్న వారు కూడా ఈ పథకానికి అయితే అప్లై చేసుకున్నారు. ఇక ఈ దరఖాస్తు చేసుకునే సమయంలో చాలామంది చాలా తప్పులు అయితే చేశారు. అంటే ఆధార్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మళ్ళీ కూడా మీరు ఈ అప్లికేషన్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ వేయడం వల్ల, అలాగే రేషన్ కార్డు నెంబర్ తప్పుగా వేయడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత మనకు కొన్ని దరఖాస్తులు అయితే తిరస్కరించబడ్డాయి. ఇక ఈ దరఖాస్తులు ఏవైతే తిరస్కరించబడ్డాయో వారి యొక్క ఫోన్ నెంబర్ అనేది కరెక్ట్గా రాసుంటారు కాబట్టి ఆ ఫోన్ నెంబరు నెంబర్కి అయితే ఆ ఫోన్కి అయితే మెసేజ్ పంపిస్తూ ఉన్నారు. ఈ మెసేజ్లు వచ్చిన వారు వెంటనే కూడా తగిన పత్రాలు తీసుకుని వారు ఎక్కడైతే సమర్పించమంటారో ఆ అప్లికేషన్లు అవన్నీ కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఇదే ఆధునిక కొంతమంది సైబర్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీకు ఫోన్లు చేసి మీ యొక్క దరఖాస్తు ఫారం అనేది తిరస్కరించబడింది, మీ ఫోన్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీ చెప్తే మేము మళ్ళీ కూడా సరి చేస్తామంటున్నారు. అలా ఎవరు కూడా నమ్మొద్దు, అలా ఎవరు కూడా ఓటీపీ చెప్పొద్దు. ఓటీపీ చెప్తే మీ బ్యాంకులోని పైసలన్నీ కూడా ఖాళీ అవుతాయి. మన ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా అవేర్నెస్ అయితే చేస్తున్నాను. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించి ఒకసారి మీకు ఏదైనా సమస్య ఉంటే మీకు ఇచ్చినటువంటి రసీదుని తీసుకుని మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి అధికారులను కలిసినట్లయితే మీకు ఈ మహాలక్ష్మి పథకం కింద డబ్బులు వస్తాయో రావో తెలుసుకోవచ్చు.